Hi viewers, ఇంకా కూటమి గవర్నమెంట్ వచ్చి 2 నెలలు కూడా కంప్లీట్ కాదు. వాళ్ళు జూన్ 4 రిజల్ట్ వచ్చిందండి. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు చంద్రబాబు గారు? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? మిగతా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు? గవర్నమెంట్ ఫామ్ అయింది ఎప్పుడు? జూన్ 12న. జూలై 12, ఆగస్టు 12. ఒరే అయ్యా, నిజంగానే 2 నెలలు కూడా కాలా. ఈలోపు గుడ్డలు చించుకున్నారు అసలు ఒక్కొక్కళ్ళు అయితే. ఎవరు ఒక్కొక్కరు అంటే వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్. అమ్మఒడి ఎక్కడ అంటే తల్లి కొందరు పేరు మార్చారా? సరే, తల్లి కొందరు ఎక్కడ? ఆడలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు? అది మాట తప్పాడు, అది హడావుడి. అరే నాయన, ఆయన క్లియర్గా చెప్పాడు చంద్రబాబు నాయుడు ఏమని, ఇప్పుడు కొన్ని డబ్బులతో చేయగలిగినవి ఉంటాయి, కొన్ని డబ్బులు లేకుండా చేయగలిగే ఉంటాయి, ముందు అవి చేయండి అన్నాడు. అలా డబ్బులతో చేయగలిగిన అన్నప్పుడు పింఛన్లు పెంచాడా? ఇస్తున్నారా? డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి పోస్టులతో మొత్తం రిలీజ్ చేశారా? తర్వాత అన్నా క్యాంటీన్లు త్వరలో ప్రారంభం కాబోతున్నారు రేపు ఆగస్టు 15న. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ అటు రద్దు చేశారా? తర్వాత స్కిల్ సెన్సెస్కి సంబంధించి సెన్సెస్ వాళ్ళు రెడీ చేయబోతున్నారా? పర్ఫెక్ట్ వాళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. ఈలోపు జగన్మోహన్ చేసిన అరాచకాలు మొత్తం శ్వేతపత్రం రిలీజ్ చేస్తూనే ఉన్నారు. పకడ్బందీగా పద్ధతిగా ఉంటూనే ఉన్నారు. విధి విధానాలు రూపొందించుకోవద్దా? జగన్మోహన్ చేసిన అరాచకాలకు సంబంధించి అన్ని లెక్కలు చూసుకోవద్దా? ఆడన్న జగన్ అన్న మొత్తం వడ్డించిన విస్తరాగా పెట్టేలేడా? చంద్రబాబు నాయుడు ఆ రకం పెట్టేలేడు, కానీ దాన్ని మొత్తం మట్టి కొట్టేశాడు జగన్మోహన్ రెడ్డి. జనాల నోట్లో మట్టి కొట్టాడు, వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా మొత్తం పాదాలను తొక్కేశాడు. ఇప్పటికీ బుర్ర ఉందో లేదో షర్మిల అన్నట్టుగా ఆయనకి పిచ్చి పెట్టింది అన్నట్టుగా రైకి ఆవేలు చేస్తున్నాడు, ఏదో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇంకా వైసీపీ ట్రాప్లో ఉండి, ఆ ట్రాన్స్లో ఉండి పిచ్చి పట్టిన లెక్క, అమాయకుల లెక్క ఎట్లా పడితే అటు బిహేవ్ చేస్తున్నారే, వాళ్ళ కోసం ఈ వీడియో. అయ్యా రేపు ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతున్నాయి. వాళ్ళు మొత్తం అనుకుంటే 183 అనుకున్నారు, 200 అనుకున్నారు. బట్ ముందైతే 100 క్యాంటీన్లు అట. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వైసీపీలు అన్నా క్యాంటీన్లు దాదాపు చాలా చోట్ల గబ్బు గబ్బు చేశారట. అన్ని సెట్ రెడీ అవ్వటం టైం పట్టింది. సో ముందైతే 100 క్యాంటీన్లు. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్సు. ఇక్కడ మరల పురుషులకి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ బస్సులు కొన్నారట కొత్తవి. సో బస్సుల సంఖ్యను పెంచుతున్నారు. తర్వాత ఏంటి అన్నా క్యాంటీన్లు, ఇవి thallikivandanam. ఈ thallikivandanam కింద రేపు ఆగస్టు 15వ తారీఖున ఎవరెవరు అర్హులు, ఇంట్లో ఉన్నటువంటి అందరికి ఇస్తామని చెప్పున్నారు. అవన్నీ ఇంకా ఆ రోజు వస్తాయి. సో thallikivandanam, అన్నా క్యాంటీన్లు అండ్ ఉచిత బస్సు, ఈ మూడు రేపు ఆగస్టు 15 నుంచి అట. ఓకే, ఇప్పుడు కూలా రిమైనింగ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు, కొంచెం టైం పట్టింది. నిరుద్యోగ భృతి కానీ ఇంకా రిమైనింగ్ ఏమైనా ఉంటే అవి కానీ. సో సింపుల్గా నేను చెప్తున్నా, ఇప్పటికైనా మీరు ఏ పార్టీలోని కావచ్చు కాక ముందు ఆ దరిద్రం పక్కన పెట్టేశాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో మీకు మంచి చేస్తారని నమ్మండి. వాళ్ళు చేస్తున్నదా మంచి మీకు అందకపోతే క్వశ్చన్ చేయండి, మనం కూడా అడిగేద్దాం. ఎక్కడైనా మీకు ఇబ్బంది కలిగిస్తానంటే చెప్పండి, అడిగేద్దాం. అంతేగాని వైసీపీలు బుద్ధి బుర్ర లేకుండా ఏది మాట్లాడితే దాన్ని మీరు పట్టుకుని ఊగులాడకండి. దానివల్ల చేస్తారా మీ లైఫే డిస్టర్బ్ అయ్యింది. నేను సీరియస్ చెప్తుంది ఈ మాట అయితే. సో మహిళలకి ఉచిత బస్సు, పురుషులకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నా. thallikivandanam నిజమైన అర్హులు ఎవరైతున్నా వాళ్ళకి అందాలని కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినప్పుడు ఇదే చెప్పా, ఎవరికి పడితే వాళ్ళకి మీరు ఇచ్చుకుంటా పోతే ఇంకేం ఉపయోగం అండి, అర్హులకే ఇవ్వండి అని చెప్పేసి అన్న. ఆ రోజు ఆ మనిషి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అని చెప్పి అన్నారు. వాళ్ళ సత్యమణి భారత కూడా తీరా ఒకరికన్నారు. ఆ ఒకరు కూడా ముందు 14 ఇచ్చారు, తర్వాత 13,000 ఇచ్చున్నారు. బట్ వీళ్ళు ఏమంటున్నారు, అర్హులకి ఇస్తాము, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తామని అంటున్నారు. సార్ అర్హులకి ఇస్తే సంతోషమే. విధి విధానాలు రేపు ఆగస్టు 15వ తారీఖు రాబోతుంది. నేను అనుకోవడం ఏంటంటే బిలో పావర్టీ లైన్ అంటున్నాను. బిలో పావర్టీ లైన్ అన్నప్పుడు పట్టణాలలో అయితే 2 లక్షల లోపు ఆదాయం ఉండాలి. అదే గ్రామాల్లో కనుక అయినట్టయితే 1.5 లక్షల లోపు ఆదాయం ఉండాలి వార్షిక ఆదాయం కుటుంబానికి. ఈ రోజుల్లో మినిమంలో మినిమం ఈజీగా నెలకి 15,000 ఎవరో ఒకరు సంపాదించుకుంటారు. అలా సంపాదించకపోతే బతకలేరు అనమాట. 15,000 అన్నప్పుడు 12 అంటే అప్పుడు 1,80,000 ఈవెన్ గ్రామాల్లో సైతం. పట్టణాల్లో మినిమం 2.5 లక్షలు లేకపోతే సంవత్సరం ఆదాయం బతకలేరు అనమాట. సో ఖచ్చితంగా బిలో పావర్టీ లైన్కి సంబంధించి ఆ లెక్కలు సరిచేసి ఆ రకంగా మరి గైడ్లైన్స్ ఏమిస్తారంటే చూద్దాం. మొత్తానికి రేపు ఆగస్టు 15న ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకి ఖచ్చితంగా the best వేలో అద్భుతమైన స్వతంత్ర దినోత్సవం కాబోతుంది, అందులో నో డౌట్.